చాలామంది గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు నుంచి దాదాపు 30,228 పోస్టులకు నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి సో అది ప్రచారం చేస్తున్నారు. సో అందులో ఎలాంటి వాస్తవం లేదు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ అయితే వస్తుంది, బట్ ఇది దసరా దీపావళి ఆ సందర్భంలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఎగ్జామినేషన్లో టెట్ మార్క్స్ కూడా కన్సిడర్ చేస్తారు కాబట్టి మనకు టెట్ ఎగ్జామినేషన్ ఆల్రెడీ జూన్లో షెడ్యూల్ చేశారు. ఆ తర్వాత ఈ నోటిఫికేషన్ వస్తుంది, దీనికి సరిపడా సమయం అయితే ఇస్తారు. ఈ నేపథ్యంలో మనకేంటంటే ఈ 30,228 పోస్టులను ఏదైతే చెప్తున్నారో ఈ దీంట్లో వాస్తవం లేదు, ఇన్ని ఖాళీలు లేవు. నిజంగా ఇన్ని ఖాళీలు ఉంటే గతంలో డిఎస్సికి 5,000 పోస్టులు యాడ్ చేసినప్పుడు మనకు అప్పుడే కొంత యాడ్ చేసేవారు. కాబట్టి అలాంటి పరిస్థితి లేదు. మనకేంటంటే ఫ్రెండ్స్, దాదాపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు జనరల్ గురుకులాలు, ఈ అన్ని గురుకులాలకు సంబంధించి మనకి ఇప్పటివరకు దాదాపు 3,500 పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. అయితే ఆల్రెడీ ఏదైతే గత రిక్రూట్మెంట్ జరిగిందో ఈ గురుకులాలకు సంబంధించి దాంట్లో రిలింక్విష్మెంట్ ఆప్షన్ అనేది లేదు కాబట్టి ఆ విధంగా చేయడం సాధ్యం కాదని చెప్పారు. ఆ తర్వాత డౌన్ మెరిట్ లిస్ట్ మీద అయితే అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ డౌన్ మెరిట్ లిస్ట్ అనేది సాధ్యం కాకుంటే దాని నుంచి కూడా మరొక 2,500 పోస్టులు కలిసే అవకాశం ఉంది. సో ఓవరాల్గా 5,000 నుంచి 5,000 పోస్టులకు మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయి మనకు గురుకులాలన్నీ కలిపి. ఈ నేపథ్యంలో ఈ అన్నిటికీ కూడా ఒకటేసారి ఫిలప్ చేయరు కాబట్టి ప్రమోషన్ కోటా ఉంటుంది, కొంత అలానే ఎంటీ ఉంటాయి కాబట్టి మనకు దాదాపు ఒక 3,500 నుంచి 4,000 పోస్టులకు ఈ గురుకులాలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ 30,228 పోస్టులకు సంబంధించి ఎలాంటి వాస్తవం లేదు, దాంట్లో మనకు ఒక 5,000 వరకు మాత్రమే ఖాళీలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి కూడా మనకు దాదాపు 4 నుంచి 5,000 మధ్యన పోస్టులతోటి రఫ్గా మనకు దసరా దీపావళి తర్వాత మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మనకు జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు గురుకులాలకు సంబంధించి 30,000 పోస్టులకు సంబంధించిన అప్డేట్.